ఉగాది సందర్భంన తర్వాత శ్రీరామనవమి వరకు మన టీటీడీ తరపున హిందూ ధర్మ ప్రచార సమితి వాళ్ళు కండక్ట్ చేస్తున్న మన దేవాలయంలో రాంబట్ల దేవాలయం నందు 9వ తేదీ ఉగాది రోజున సాయంత్రం 6 గంటలకు పంచాంగ శ్రవణము, తర్వాత ఉగాది పచ్చడి ఇవ్వడము జరుగుతుంది. అదేవిధంగా ఈ శ్రీరామనవమి 16వ తేదీ వరకు కూడా రోజు పారాయణము అవి చెప్తారు. సో అవన్నీ కూడా ప్రజలంతా దీనికి వచ్చి దాని మన హిందూ మతం యొక్క గొప్పతనాన్ని, దానిలోని మూలార్థాలను కూడా తెలుసుకొని ధన్యులు కావాలని మేము ఈ గుడి తరపున అందరము చెప్తున్నాము. సో అందరూ మన హిందూ భక్తులందరూ కూడా వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మన 17వ తేదీన రాంబొట్ల టెంపుల్లో ఈ ఎంతో ప్రాముఖ్యం గల రాంబొట్ల టెంపుల్లో శ్రీరామ కళ్యాణము ఉంటుంది. అలాగే దానికి కూడా అందరూ ప్రతి ఒక్క భక్తుడు వచ్చి ఆ శ్రీరాముని యొక్క కళ్యాణమును చూసి పరితపించి దేవుని మనసారా ప్రార్థించవలసిందిగా కోరుచున్నాం.
ఇంకెవరైనా చెప్తా?